Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న rythu bharosa వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa డబ్బులు అయితే ముందుగా వచ్చేసి 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతన్నలకి వెంటనే rythu bharosa విడుదల చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి గారు మనకైతే ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి 6 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే వెంటనే rythu bharosa విడుదల చేయాలి. అదేవిధంగా వచ్చేసి గతంలో ఇచ్చిన విధంగా అయితే ఇస్తారా, లేదంటే rythu bharosa పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి, మిగతా రైతన్నలకైతే ఏ రోజు నుంచి మళ్ళీ డబ్బులు అయితే పడతాయి, దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే రీసెంట్గా వచ్చిన అప్డేట్ ప్రకారంగా మనకి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa నిధులు ఏ విధంగా జమ అవుతున్నాయి దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకోవాలి. కాబట్టి రైతన్నలు అయితే ఎప్పటి నుంచి ఆశతో ఎదురు చూస్తున్న వారికి ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఫుల్ క్లారిటీ అయితే ఉంటుంది, ఓకేనా. సో ఈ వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. చిన్న రిక్వెస్ట్, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి నాకైతే సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చిన్న సపోర్ట్ మాత్రం మీ దగ్గర నుంచి. ముందుగా వచ్చేసి మనకి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం గారు రేవంత్ రెడ్డి గతంలో ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో అదే విధంగా రైతన్నలకైతే ఒక్కసారైనా డబ్బులు జమ చేసిందంటూ ఒక్కసారి కూడా అయితే లేదు. ప్రభుత్వం ఇప్పటికే మారి సంవత్సరం అవుతున్నా సరే rythu bharosa డబ్బులు వీలేదని చాలా వరకు రైతన్నలు అయితే ఆందోళన చెందుతున్నారు. ఆ మధ్యలో కూడా కొన్ని చోట్ల అయితే ధర్నాలు కూడా చేయడం అయితే జరిగింది. సో మళ్ళీ వచ్చేసి ప్రెస్ మీట్లో మన వ్యవసాయ శాఖ మంత్రి గారిని rythu bharosa గురించి అడగగానే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో రైతన్నలకైతే 5 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ముందుగా మేము హామీ ఇచ్చిన విధంగా rythu bharosa డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో జమ చేస్తున్నామండి. ఈ నెల 29వ తారీఖు నుంచి డిసెంబర్ 7వ తారీఖు లోపు ఉన్న డేట్లో వచ్చేసి ఒక 5 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి డబ్బులు అయితే వాళ్ళకైతే జమ చేస్తాం. జిల్లాల వారు కాకుండా పూర్తి రాష్ట్రం వారికి వచ్చేసి డబ్బులు అయితే జమ చేస్తున్నామని మనకి హామీ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి ఎకరానికి సంబంధించింది 7500 రూపాయల చొప్పున మొత్తంగా ఒక 5 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే rythu bharosa వచ్చే అవకాశం అయితే పూర్తి అయితే ఉందండి ఈ నెల 29వ తారీఖున. ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే 27వ తారీఖు, ఒక 2 రోజులు అయితే ఉంది. సో 2 రోజుల తర్వాత నుంచి మన తెలంగాణలో ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలో ఈ 7500 రూపాయలు వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి 29వ తారీఖు వరకు అయితే ఎదురు చూడండి. అలాగే ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో అయితే తీసుకొస్తాను మీకోసం. మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. వీడియోని చిన్న లైక్ అయితే ఇవ్వండి.